Hello everyone, welcome back to my channel Anu's kitchen. ఈరోజు dondakaya curry ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఫస్ట్ అయితే స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా ఆవాలు వేసుకోవాలి. అవి బాగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఇలా మొత్తం ఆనియన్స్ వేసుకొని అందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవి బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి, బ్రౌన్ కలర్ వచ్చేలాగా. ఇప్పుడు ఇందులో అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసుకోవాలి 2 స్పూన్స్ వరకు. అది కూడా బాగా పచ్చివాసన పోయేలాగా వేయించుకోవాలి. ఇప్పుడు అందులో దొండకాయలు వేసుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టిన దొండకాయలు మొత్తం వేసుకొని బాగా ఒకసారి కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ దొండకాయలు ఆయిల్లో మొత్తం మగ్గాలి. ఇలా బాగా కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగంటుతుంది. ఇలా మొత్తం మగ్గిపోయిన తర్వాత ఇందులో టొమాటో పేస్ట్ వేసుకోవాలి. ఆ టొమాటో పేస్ట్ కూడా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. బాగా మగ్గిన తర్వాత అందులో కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇప్పుడైతే ఒకసారి కలిపెట్టుకోవాలి. అందులో 2 స్పూన్స్ వరకు కొబ్బరి పొడి వేసుకోవాలి. 2 స్పూన్స్ వరకు కారం, 2 స్పూన్స్ ధనియాల పొడి, మనకు సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అందులోనే గరం మసాలా కూడా వేసుకోవాలి. ఒకసారి మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. మసాలా అంతా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. అందులో ఇప్పుడు కొద్ది వాటర్ వేసుకోవాలి. మనకి ఎంతైతే సరిపోతుందో అన్ని వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఒకసారి మళ్ళీ మూత తీసుకొని మధ్యలో కలుపుకోవాలి. ఇలా మళ్ళీ కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడైతే dondakaya kura రెడీ అయిపోయింది. ఒకసారి కలుపుకొని ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. దొండకాయ అయితే ఉడికిపోయింది. అంతే. ఇప్పుడు ఒకసారి కలుపుకొని అందులో కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. ఆ కొత్తిమీర వేసుకున్నాక ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అంతే, dondakaya kura రెడీ అయిపోయినట్లే. అలానే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.